మొత్తం ఇంత ఇంత చెత్త ఉంది. మొన్న వచ్చిన ఏరుకి ఇప్పటిదాకా లోపలికి ఇంతవరకు పోలు కూడా పోలేదు, ఒక్కసారి కూడా పోలేదు, అసలు పోలేదు.
ఒక్కసారి కూడా పోలేదు.
నిన్న ఈ తలుపులు గేట్లు గట్టిగా తీసుకొని లోపలికి ఉత్తుకొని లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. నిన్న పోతే అన్ని పాములు తేళ్ళు పురుగులే ఉన్నాయి.
ఇదంతా మీ కాలనీ రోడ్ ఇది?
ఇదంతా మా కాలనీ రోడ్డు. మమ్మల్ని వచ్చి చూసుకున్నాం, నాదుడే లేడు, పట్టించుకోలేదు మమ్మల్ని. మమ్మల్ని ఎవరు వచ్చి కూడా ఇట్లా కనీసం ఏమున్నాయి ఏం పోయినాయని కూడా పట్టించుకునేటోళ్ళు లేరు, అడిగే వాళ్ళు కూడా లేరు మమ్మల్ని. మేము నిన్న దాకా కూడా బోరు బోరు అని ఏడ్చుకుంటా కూడా అట్లనే ఉంటున్నాం. మా సామాన్లు అన్ని పోయినాయి, మా అన్ని పోయినాయి. మా ఇక్కడ మా పరిస్థితి అసలు ఏం మాత్రం బాగలేదు. కనీసం కేజీ బియ్యం ఇచ్చే నాయకుడు కూడా మాకు లేడు ఇక్కడ మొక్కల గడలో మాకు ఇక్కడ.
ఇక్కడ వాళ్ళు ఇస్తా ఉన్నారట కాంగ్రెస్ నాయకులు వాళ్ళు మీకు ఇక్కడ గెలిపించిన.
ఎవరు ఏ కాంగ్రెస్ మాకు ఇంతవరకు ఇయ్యలేదు అసలుకి, ఏ కాంగ్రెస్ ఇయ్యలేదు, ఎవరు ఇయ్యలేదు మాకు. ఏ కేజీ బియ్యం మూట సంచి తీసుకొచ్చి ఇయ్యలేదు మాకు ఇక్కడ. ఏ అన్నం కూడా మాకు పంపించలేదు. ఎవరు వచ్చినా రోడ్డు మీదకే వస్తారు, రోడ్డు మీదకే వెళ్ళిపోతారు. కిందకి వచ్చి ఎవరు కూడా పట్టించుకోవట్లేదు మమ్మల్ని ఇక్కడ. మా పరిస్థితి ఏంటి ఇక్కడ? మేము ఏమైపోవాలి ఇక్కడ? నేను 3 రోజుల నుంచి ఏడుస్తా ఉన్నాం. మా పరిస్థితి ఏంది? మేము సచ్చేటట్టున్నాం ఇక్కడ. ఎవరైనా ఒక పూట అన్నం పెట్టారా మాకు? చూసారా? ఎవరు వచ్చారు? నిరుడైతే ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మ చదువుకోండి చదువుకోండి అని చెప్పారు. నిరుడైతే పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం అయితే చదువుకోండి అని కూడా చెప్పలేదు, హెచ్చరించారు.
అంటే హెచ్చరించాలి మీకు ఇట్లా ఉంటది.
ఈ సంవత్సరం అసలు హెచ్చరిక కూడా లేదు మాకు ఇక్కడ. మా పరిస్థితి ఏంటి? మేమేమైపోతున్నా కూడా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు. నిరుడు ఓట్లు ఉన్నాయి కదా, బాగా పట్టించుకున్నారు, గల్లీ గల్లీకి వచ్చి తిరిగారు. ఈ సంవత్సరం ఓట్లు లేవు కదా, అయిపోయింది కదా వాళ్ళ అవసరం.
ఎవరు కాంగ్రెస్ నాయకులు వాళ్ళు బాగా తిరిగిళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరని కాదు, అందరంతే అందరంతే. నిరుడు ఓట్లు ఉన్నాయి, పట్టించుకున్నారు, చేసుకున్నారు, ఇంటికి వచ్చి రాసుకొని పోయారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి రాసుకొని పోయారు, చేసుకున్నారు.
ఎక్కడ వరకు వచ్చింది నీళ్ళు మొత్తం?
మొత్తం మునిగింది, ఇల్లు మొత్తం మునిగింది, మొత్తం మునిగింది.
ఇల్లు మొత్తం మునిగిపోయింది.
పైన ఇల్లుతో సహా మునిగింది. ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు కూడా మొత్తం ఊడ్చి ఎత్తి పడేసినట్టే పడ్డది. మా సామాన్ మాత్రం ఏవైనా లోపల లేదు. 4 క్వింటాల బియ్యం కూడా పోయినాయి. బంగారం మాకు అసలు ఇన్ఫర్మేషన్ కొంచెం కూడా ఇవ్వలేదు. మా పరిస్థితి ఏంటి ఇక్కడ చెప్పండి, మీరే చెప్పండి.
ఇప్పుడు
సావమంటారా బతకమంటారా?
ఒక కుటుంబానికి 10,000 రూపాయలు నష్టపరిహారం.
ఎవరికి కావాలి 10,000? ఎవరికి ఏం మొదలైతే 10,000? ఎవరికి కావాలి 10,000? ఏం మొదలైతే 10,000? 10,000 నిజంగానే సరిపోయిందా? వాళ్ళు వచ్చి చూడాలనా, పట్టించుకోవాలనా? రోడ్డు మీద ఎవడున్నాడో రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద హాయ్ అని చెప్పగానే చెయ్యి సరిపోయిందా?
రేవంత్ రెడ్డి.
ఎవరైతే రేవంత్ రెడ్డిని హాయ్ అని చెప్పిపోయినట, వచ్చిండా చూసిండా మమ్మల్ని పట్టించుకున్నాడా? ఏంటి మా పరిస్థితి? కనీసం ఆలోచన ఉండాలిగా వాళ్ళకి.
ఎట్లుండే గతంలో 10 సంవత్సరాలు ఇట్లా ఉండేనా? ఎప్పుడైనా వచ్చిందా 10 సంవత్సరాలు?
అసలు ఎప్పుడు నిరుడు ఈ సంవత్సరమే, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం, ఇంతవరకు 18 సంవత్సరాల కిందట వచ్చిన ఏరు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి మాకు ఈ బాధ మాకు తప్పట్లేదు. ఎవడైనా రావట్లేదు, మమ్మల్ని చూసుకోవట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
గత పాలకులు ఉన్నప్పుడు ఎట్లా ఏ విధంగా ఉండే?
గత పాలకులు ఉన్నప్పుడు మాకు ఏమి లేదు అక్కడ. అసలు ఏరు అనేది మాకు ఇంతవరకు తెలీదు. 18 సంవత్సరాలు లేకపోతే మేము ఎందుకు ఇక్కడ కట్టుకుంటాం? మాకు ఇక్కడ కొనుక్కోవాల్సిన అవసరం ఏంది? ఏరు వస్తుంటే ఇట్లా నష్టపరిహారం మాకు చేసుకోవాలని మాకు ఏమైనా అవసరమా? 18 సంవత్సరాల నుంచి కూడా రావట్లేదు. నిరుడనే ఈ సంవత్సరం నుంచి ఏరు వస్తుంది మాకు. ఇంతకుముందు ఏరు లేదు. ఆ పై నుంచి ఇక్కడ వానలు అయితే లేవు. పై నుంచి వానలు వస్తున్నాయి, పై నుంచి వానలు వస్తున్నాయి. పై నుంచి ఏం చేస్తారు? కరకట్టలు కట్టట్లేదా, చేయట్లేదా? పట్టించుకోవాలి వాళ్ళని. అవి కూలితేనే కదా ఇక్కడికి వచ్చేది. వాటిని చూసుకోవాలి కదా ముందు. మేము
ఎలక్షన్ ముందు మీకు చెప్పిలాట కదా, కట్ట మొత్తం కట్టిస్తాము, మీరు జాగ్రత్తగా ఉండండి.
ఏ కట్ట కట్టారు? కట్ట కడితే ఎందుకు వస్తారు?
కట్ట కడితే ఇక్కడికి ఎందుకు వస్తుంది? కట్ట కట్టట్లేరు, కట్ట లేదు, అసలు కట్ట రావట్లేదు. ఇదిగో కట్ట, అదిగో కట్ట, ఇదిగో కట్ట, అదిగో కట్ట అంటారు. ఆ కట్ట గురించి మాట్లాడే వాళ్ళే లేరు, పట్టించుకోవట్లేరు అసలు మమ్మల్ని. మేము సావమంటే చేస్తాం, బతకమంటే బతుకుతాం, ఇక వాళ్ళ ఇష్టం. ఇక మేము ఎంతగానో బాధపడాలి.
ఒకసారి లోపల పోయి చూద్దాం పద, ఎట్లా ఉందో పరిస్థితి.
ఒక్క గుట్ట లేదు అసలుకి, మొత్తం సామాన్లు చూడండి,
రాత్రి పోతే వాళ్ళే గుడ్డలు ఇస్తే కట్టుకొని వచ్చినాం మేము పోయి.
ఎవరు ఇచ్చిర్రు మీకు?
బట్టలు వేరే వాళ్ళు ఇస్తే
బజార్లో పోయి అడుక్కున్నాం, కొండ బజార్ పోయి అడుక్కున్నాం గుడ్డలు. అడుక్కుంటే మనసు కొత్త చిత్త చూడు, కొత్త కొత్త గుడ్డలు వాళ్ళు ఇస్తే వేసుకున్నాం. ఏమి లేవండి అసలు, చూడండి పోయి ఏమైనా ఉన్నాయా? మొత్తం మూడు మూడు ఇండ్లు నిండిపోయాయి. ఏమైనా ఉందా? బురద సత్తండి, మీరు జారి పడితే తలకాయలు చచ్చినట్టు ఉంది. ఇప్పుడు మా పరిస్థితి ఎవరు పట్టించుకుంటారు? ఏ నాయకులు ఏం వరకు ఇచ్చారు వాళ్ళు అంతగనంగా? ఈ ఓట్లు కావాలన్నప్పుడు కాళ్ళు పట్టుకున్నారు, ఇప్పుడు మా జుట్టు పట్టుకుంటున్నారు వాళ్ళు. నిన్న ఎడుపోవాలి, బంగారం పెట్టుకోకపోతే బంగారం కూడా కొట్ట పోయింది నాది, నాకు ఇప్పుడు లేకుండా అయిపోయింది. నాకు ఎవడిస్తాడు?
బంగారం కూడా కొట్టుకుపోయిందా?
పోయింది,
మాకు
బంగారం
తాళం వేసుకొని పోయినా నేను, మాకు తెలియదు.
ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదు.
నేను బంగారం పెట్టుకున్న పోయింది, బంగారం పోయింది, అసలు ఏమీ లేదు.
నిరుడు హెచ్చరించారు, ఏరొస్తుంది ఏరొస్తుంది చదువుకోండి అని చెప్పి హెచ్చరించారు నిరుడు.
విన్నావా?
ఈ సంవత్సరం అయితే అసలు హెచ్చరిక లేదు.
ఉంగరాలు పోయాయి, నా బంగారం పోయింది.
అంటే ఎవరు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు హెచ్చరించాలి మీకు.
హెచ్చరించారు. ఈ సంవత్సరం మాత్రం మాకు హెచ్చరించలేదు.
ఈ సంవత్సరం అసలు దగ్గరకు వచ్చిన వాళ్ళు లేడు,
నేను చెప్పమన్నా చెప్తా గానీ మాకు హెచ్చరించలేదు. మైకులో చెప్పొద్దా? ఏరొస్తుంది కట్టలు తగ్గుతున్నాయని చెప్పొద్దా?
అవునవును, కనీసం మీకు ఇంటిమేషన్ అన్న ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా?
అవునవును అవును
ఇస్తే మాకు ఈ బాధ ఉండదు కదా. ఒకసారి దెబ్బ తిన్నాం, రెండోసారి బుద్ధి వస్తుంది కదా. మరి మాకు వచ్చినప్పుడు హెచ్చరిస్తే మేము ఏమైనా చదువుకుంటాం కదా.
అవునవును
మరి ఎందుకు మమ్మల్ని హెచ్చరించలేదు?
అవును.
ఎందుకు మాకు చెప్పలేదు? పోయి సంవత్సరం ఇచ్చిన కేజీ బియ్యం కేజీ నూనె ప్యాకెట్ ఇచ్చారు. ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వట్లేదు మరి మాకు? మేము ఏం తినాలి?
వాటర్ కొనుక్కొచ్చుకున్నాం చూడండి, వాటర్ బాటిల్ కొనుక్కొచ్చుకున్నాం తాగడానికి.
ఇప్పుడు వాటర్ బాటిల్ కొనుక్కొచ్చుకొని మేము తాగుతున్నాం. మేము వాటర్ బాటిల్ 5 రూపాయలు, ఇంట్లో సామాన్లు అన్ని పోయి 5 రూపాయలు ఇవన్నీ కొనుక్కొచ్చుకొని మేము తింటున్నాం.
వాటర్ బాటిల్.
మా పరిస్థితి మాకు ఇయ్యద్దా? మాకు కనీసం కడుపు కన్నా చూసుకోవాలి కదా.
కనీసం కనీసం బియ్యం ఇట్లా ఏం లేదు.
ఏం లేదన్నా, ఇంతవరకు ఏం లేదు ఇంట్లో,
బియ్యం లేదు, ఒక్క మూట బియ్యం లేదు. వాటర్ బాటిల్ కొనుక్కొచ్చుకున్న ప్రతి ఒక్కరు కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం మేమైతే.
ఏమి లేవు ఇంట్లో, అన్ని
నిన్నైతే పొద్దున్న దాకా కొనుక్కొచ్చుకొని తాగినాం. నిన్న పొద్దున మనిషికి అన్నం కొనుక్కొచ్చుకొని తిన్నాం నిన్న. అసలు అదంతా పోయింది. ఒక్కసారి చూడండి మీరు.
Fridge, bed, cooler, washing machine, ఇవన్నీ బట్టలు.
అది మొత్తం ఒక్కోసారి అర్థమైపోద్ది. వేసుకొని బట్టలు లేవు బట్టలు లేవు, ఏదో చేసుకోవడానికి.
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి మీకు ఎలాంటిది ఏం లేదన్నట్టు.
లేదు లేదు, మాకు లేదు లేదు, ఏం చెయ్యలేదు,
కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇంతవరకు ఏమైనా ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానించి మాకు నష్టాలు జరుగుతున్నాయి, మాకేం రాలేదు, ఏమైనా ఇవ్వలేదు. మాకు కేజీ బియ్యం ఇవ్వలేదు ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం. మాకు కేజీ బియ్యం నిరుడు ఏరొచ్చినప్పుడు అడుగుతేనేమో ప్రభుత్వం మాది కాదు, ప్రభుత్వం మాది కాదు, వాళ్ళది ప్రభుత్వం అన్నాడే అక్కడ రేవంత్ రెడ్డి అన్నాడు.
ఇంతవరకు రాలే.
అప్పుడు మా ప్రభుత్వం మా చేతిలో లేదా అన్నాడుగా. ఇప్పుడు ఎందుకు ప్రభుత్వం వాళ్ళదిగా?
ఇప్పుడు వచ్చిందిగా మళ్ళీ
బియ్యం ఇస్తాడా? ఏమి ఇస్తాడు? బియ్యం ఇస్తాడా మాకు? మా పరిస్థితి ఏంటి అసలు? పోయిన సంవత్సరం మేము అన్నాం కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాకేం ఇవ్వలేదు అంటే ప్రభుత్వం మాది కాదమ్మా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళది, ప్రభుత్వం వాళ్ళది, మేము
గెలిపించిన.
ఎవరంటే ఎవరు చెప్పిళ్ళు?
ఇయ్యమన్నారు.
మీ ఇక్కడ ఉన్న మంత్రి చెప్పిండా లేదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పిళ్ళు ఇట్లా?
కాంగ్రెస్ వాళ్ళే నాయకులు ఇక్కడ నిలబడతారు కదా, పెద్ద పెద్ద నాయకులు, బజార్కు ఒక నాయకులు నిలబడతారు కదా, వాళ్ళ మేము అడిగినాం, సారు ఏంది మా పరిస్థితి అంటే మాది ప్రభుత్వం కాదమ్మా, మా ప్రభుత్వం మా చేతిలో లేదు, బీఆర్ఎస్ వాళ్ళ ప్రభుత్వం అన్నారు.
అవునవును.
ఇప్పుడు బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. నిలబెట్టినాం, ఓటేసినాం, గుద్దినాం. ఏది మరి మాకు న్యాయం జరగండి, మరి చూపించండి న్యాయం.
ఇప్పుడు మేము అడుగుతున్నాం అండి, ఓటేసిన అధికారంగా మేము అడుగుతున్నాం. మాకు ఓటేయమన్నాడు, మేము వేసాం. మీకు మేము అన్న అన్నిటికీ అండగా ఉంటా అన్నాడు రేవంత్ రెడ్డి అన్నాడు, శ్రీనివాస్ రెడ్డి అందరూ అన్నారు. మాకు ఇప్పుడు న్యాయం జరగండి, న్యాయం చేయండి. మరి మాకు
కనీసం శ్రీనివాస్ రెడ్డి అన్న ఇక్కడ వచ్చి మీకు మందలియలేదు అసలే.
మందలి బజార్కి రాలే ఇంతవరకు, మొఖం ఇంతవరకు రాలే.
ముఖమన్నా చూపించిండా కనీసం?
రోడ్డు మీద నిలబడి హాయ్ అంటే అయిపోయిందా? రోడ్డు మీద నిలబడి హాయ్ అంటే అయిపోయిందా? లోపల పరిస్థితి వద్దా? లోపల ఏం మునిగిన జనాలు డాబల మీద ఉండి చచ్చారు నిన్న. మొన్న ఏరు వస్తుందని దండాలు పెట్టారు, మమ్మల్ని కాపాడండి
అంటే వర్షం వచ్చినప్పుడు
నిన్న ఒక ఆమె కాలు ఇరిగిందాడ అడ్డంబడి అన్న
అని, మమ్మల్ని కాపాడండి అని రేవంత్ జనాలందరూ అడిగారు.
9 మంది అట్లా
సందుకొచ్చి మాట్లాడినోడు లేడు,
మా పరిస్థితి ఏంటి?
చనిపోయారు.
ముచ్చటాడినోడు లేడు.
ఒక్క మాట చెప్పాలి.
బాత్రూమ్ డోర్లు, ఇంటి డోర్లు మొత్తం కొట్టుకొని పోయినాయి.
పోయిన సంవత్సరం అట్లా మాట్లాడారు, ఈ సంవత్సరం అసలు మాట్లాడుకోకుండా పోయారు.
ఏడుస్తున్నావా?
బయట కిరాయి తీసుకొని ఉండాల్సి వచ్చింది తెలుసా మేము. ఈ సామాను బట్టలు లేక ఎంత
బయట రూమ్ తీసుకొని రాత్రి అన్న
మీ సొంత ఇల్లు ఇది?
సొంత ఇల్లే,
సొంత ఇల్లు, సొంత ఇల్లు.
సొంత ఇల్లు.
సొంత ఇల్లు, గింత సామాన్లు లేక ఏం లేక మేము ఇంత బాధపడతారు.
వీళ్ళ రెంట్ కొంచెం వీళ్ళందరూ రెంట్
కనీసం ఒక్కలే వచ్చి చూసిపోయినారు ఉందా రోజు?
కిరాయికి వచ్చారు వాళ్ళు.
ఒక్కరు లేరు. నైట్ నైట్ కరెంట్ లేదు ఏం లేకపోతే బయటకు పోయి కిరాయి తీసుకొని అన్నం తెచ్చుకొని తిని మేము
ఇళ్ళ కిరాయికి వచ్చిండ్రు, వాళ్ళ కిరాయికి వచ్చిండ్రు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే
ఉన్నాం.
ఏమీ లేవా,
మొత్తానికి మీకు ఖాళీ చేపిస్తారట, మీరు ఖాళీ చేస్తారా?
దేనికి ఖాళీ చేపిస్తారా?
మొత్తం ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్తారట.
దేనికి వెళ్ళి పొమ్మంటారు?
దేనికి వెళ్ళిపోవాలండి?
దేనికి వెళ్ళి పొమ్మంటారు?
వాళ్ళు ఇది బఫర్ జోన్ ల్యాండ్ అని అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చిళ్ళు.
దేనికి పొమ్మంటాడు మమ్మల్ని? దేనికి మాకు ఇంటి పట్ట కాగితాలు లేవా? మేము ఇంటి పని రావట్లేదా? మాకు కరెంట్ బిల్లులు రావట్లేదా? దేనికి వెళ్ళి పొమ్మంటాడు మమ్మల్ని ఇక్కడ నుంచి? ఏ అధికారంతో వెళ్ళి పొమ్మంటాడు?
పైన అక్కడ మొత్తం కార్లు
కట్ట కట్టేయమని చెప్పండి, నీళ్ళు రావు. కనకట్ట కట్టమని చెప్పండి, నీళ్ళు రావు.
కరకట్ట కడతా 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 శాంక్షన్
చెప్పిండా కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ ముందు ఇట్లా కట్ట కట్టిస్తామని చెప్పిండా?
ఆనకట్ట కట్టమని చెప్పారు.
కట్టిస్తా అన్నాడు రేవంత్. తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి మమ్మల్ని రోడ్డు మీద నిలబడి నీకు మేము ఉన్నాను, నీకు మీకు కనకట్ట కట్టిస్తాను, మీకు ఎట్లాంటి బాధ్యత రాదు, ఏ ఇల్లు పోదు అని రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు.
రోడ్డు మీద రోడ్డు మీద
రేవంత్ రెడ్డి ఇచ్చిండు, తుమ్మల నాగేశ్వరరావు మాకు మాట ఇచ్చిండు. ఏది మరి మాట? ఏది మాకు?
టీవీ, పెద్ద టీవీ అన్న,
ఎక్కడుంది మాట? మాకు అసలు మాట కాదు కదా, కనీసం మునిగిపోతే ప్రాణాలు పోతుంటే కూడా ఒక్కరు కూడా వచ్చి రేవంత్ రెడ్డి కానీ తుమ్మల నాగేశ్వరరావే కానీ చూడలేదు మమ్మల్ని.
ఇవన్నీ బట్టలే.
మొత్తం బట్టలే, సామాన్లు,
బట్టలేవో గుడ్డలన్నా, టీవీ, గ్యాస్ ఏం లేదు,
స్కూల్ బట్టలు స్కూల్ పిల్లలు.
స్కూల్ బ్యాగులు కూడా తడిసినాయి. మొత్తం స్కూల్ బ్యాగ్
ఏమి లేవు.
ఆ ట్యాంక్ కూడా పైనుండి కింద పడ్డదా?
తడిసింది, ట్యాంక్ మొత్తం కింద పడింది,
ట్యాంక్ పైన కింద పడ్డది.
ఓకే ఓకే.
ఆ టీవీలు తడిసినాయి. ఈ అమ్మాయి అయితే ఇంకా రాను కూడా రాలేదు పాప. రెంట్కి ఇచ్చిన అమ్మాయి, కడుపుతో ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి అయితే అసలు రాను కూడా రాలేదు. అసలు లోపల ఎట్లుందో కూడా తెలియదు ఇంకా.
అచ్చా అచ్చా, అంటే ఇక్కడ నుండి వెళ్ళిపోయినా ఆమె.
అట్లా వెళ్ళిపోయినామా, డెలివరీకి వెళ్ళింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఇంకా బయటికి కూడా రాలేదు పాపం.
తెలియదు ఇంకా రాలే.
లేదప్పుడు తాళం వేసుకొని వెళ్ళిపోయింది.